అమెరికాలో ఇప్పుడు ఉన్నది ఫాసిజమే. ఎందుకు ఫాసిజం? గెట్ అవుట్ ఇండియన్స్ అంటుండు కదా. ట్రంప్ కోసమే కదా మనం యజ్ఞం చేసింది. మోడీ యజ్ఞం చేయలేదా? యజ్ఞం చేసిండు. ఆప్కి బార్ ట్రంప్ సర్కార్ అని యజ్ఞం చేసిండు. అన్ని చోట్ల ఆర్ఎస్ఎస్ వాళ్ళు యజ్ఞం చేసిండు ట్రంప్ కోసం. భారతదేశంలో చాలా దిక్కులు యజ్ఞం చేసిండు, యాగాలు చేసిండు. సరే, ట్రంప్ వచ్చిండు, మీరందరూ వెళ్ళిపోండి అంటున్నాడు. అమెరికాకి ఇప్పుడు ఒక శత్రువులు ఎవరు? ఇండియన్స్. ఓకే, ఇంకో పక్కంగా చూడండి, కిర్కేమంటుండు, అమెరికా వెనుకబాటుకి ఇంకో కారణం ఏంది అంటే బ్లాకీస్ అంటున్నాడు. నల్ల జాతీయుల వల్ల ఇది జరిగింది అంటున్నాడు. ఎక్కడైనా ఒక ఆఫీసులో నల్ల జాతి అమ్మాయి కూర్చుంది అంటే ఆమె అర్హత వల్ల కాదు, ఏదో రిజర్వేషన్ వల్ల వచ్చి కూర్చుంది. రిజర్వేషన్ పెట్టి అంటే నువ్వు తక్కువగా, నువ్వు పని చేయలే, నీ జ్ఞానం లేదు, నువ్వు వచ్చినని చెప్పడానికి ఏం చూపించిండు? రంగును చూపించిండు, ఇవతల ఇండియన్ని చూపించిండు. మీకు తెలుసా, రోజుకు 130 మంది ఈజీగా అమెరికాలో తుపాకుల చేతిలో గురై చనిపోయే వాళ్ళు 130 మంది, 131 యావరేజ్ మీద. ఫైరింగ్ జరుగుతుంది, ఏదో బళ్ళోనో ఏదో బజార్లోనో యాన్నొక్కాడ జరుగుతుంది. ఆ 50, 51 రాష్ట్రాల్లో ఫైరింగ్ జరుగుద్ది. యాన్నొక్కాడ ఫైరింగ్ జరిగినప్పుడు చనిపోయేటోళ్ళు రోజువారీ లెక్క అది ఉంది.